Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ విప్లవశ్రీ. స్త్రీ ఎవరి బిడ్డల్ని కనాలి? ఎవరికి బిడ్డల్ని కనాలి? అవును, స్త్రీ ఎవరి బిడ్డల్ని కనాలి? ఎవరికి బిడ్డల్ని కనాలి? క్షయరోగంతో విచిత్ర వీర్యుడు మరణిస్తే అంబిక, అంబాలిక వ్యాసుడి ద్వారా బిడ్డల్ని కన్నది ఎవరికి? వారు వ్యాసుడి పిల్లలా, విచిత్ర వీర్యుడి పిల్లలా? శాపం వల్ల పాండురాజు సంసారానికి దూరమైతే కుంతి ధర్మరాజు, భీముడు, అర్జునుడిని, మాద్రి నకుల సహదేవులను కన్నది దేవతలకా, పాండురాజుకా? వారు ఎవరి బిడ్డల్ని కన్నట్టు? వంశాభివృద్ధి పేరిట స్త్రీ ఒక సాధనంగా మారిందని అనుకోవాలా? భారతం నిజంగా జరిగిందని నమ్మేవారు ఇవాళ తమ భార్యకో కోడలికో పిల్లలు లేకపోతే దేవతల్ని పిలవగలరా? మహర్షుల్ని పిలిచి కార్యం జరిపించగలరా? పోనీ ఒకరి భార్య మరో వ్యక్తితో బిడ్డని కంటానంటే ఒప్పుకుంటారా? ఆ బిడ్డకు తండ్రి ఎవరు? ఇటీవల దేశం అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఏమని చెప్తోంది? సరే, ఇలాంటి సమస్య ఒక మహిళకు వచ్చింది. పేరు singaravva. తండ్రి నీచుడు, చిన్నతనంలోనే శవం చేత కూతురికి తాళి కట్టించిన దుష్టుడు. ఆ తర్వాత తాళి తెంచేసి ఆస్తి కోసమే అదంతా చేశానని సర్ది చెప్పాడు. తన ఇంట్లో పనిచేసే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అది తెలిసి ఆమె తమ్ముడు మరియా కత్తితో అతన్ని చంపేందుకు రాగా ఆ వేటుకు ఆమెనే బలి చేశాడు. అక్కను చంపాడన్న నేరం మోపి మరియాను పోలీసులకు పట్టించాడు. singaravva పెరిగి పెద్దయ్యాక తండ్రి ఓ జమీందారు సంబంధం చూశాడు. వైభవంగా పెళ్లి చేశాడు. జమీందారు భవనానికి singaravva తన స్నేహితురాలు సీనింగితో కలిసి వెళ్ళింది. భర్తది రాజవంశం, అతను మంచివాడే, కానీ నాటకాల పిచ్చి. భార్య కన్నా నాటకాలే ప్రాణం. అతను అమాయకుడని, ఇట్టే మోసపోగలడని సింగారి గ్రహించింది. అయితే నపుంసకుడన్న విషయం మరి కాస్త ఆలస్యంగా తెలుసుకుందామే. స్త్రీ ఒళ్ళు తాకితే చాలు మూర్ఛతో పడిపోతాడు. అలాంటి వ్యక్తితో సంసారం ఎలా? బిడ్డను కనటం ఎలా? రకరకాల ఆలోచనల అనంతరం ఓ స్వామీజీ కనిపించాడు. నట్ట నడిరాత్రి వేళ పడక గదిలో పూజ చేస్తే పిల్లలు పుడతారన్నాడు. నిజమని నమ్మి భర్తకు తెలియకుండా అతన్ని తన భవనానికి పిలిచింది. వచ్చినవాడు పూజ చేస్తూ గుండె ఆగి చచ్చాడు. దేవుడా, ఇప్పుడేంటి గతి? ఆ శవాన్ని ఎలా మాయం చేయాలని ఆమెకు ఆమె స్నేహితురాలికి ఆందోళన. అప్పుడొచ్చాడు మరియా ఆపద్బాంధవుడిలా. జైలుకు వెళ్ళిన వాడు ఎలా తిరిగొచ్చాడో తెలియదు, కానీ ఈ ఆపదలో అతనే సాయం చేయాలి. కానీ అతని ఉద్దేశం వేరే. singaravva తనతో పడుకుంటేనే ఈ పని చేస్తానని షరతు పెట్టాడు. లేకపోతే స్వామీజీ చావు విషయం నీ భర్తకు చెప్తానన్నాడు. ఆ క్షణాన ఆమె ఏమీ చెప్పలేదు. అతను బలవంతము చేయలేదు. గండం గడిచింది. స్వామీజీ శవం మాయమైంది. కానీ మరియా ఆ ఇంటిని వదల్లేదు. ఆమె భర్తకు అనుచరుడిగా మారాడు.
చుట్టపు చూపుగా ఇంటికొచ్చిన ఆమె తండ్రికి మరియా కనిపించాడు. పగతో తనను చంపుతాడన్న భయం పుట్టింది. కూతురితో బేరం మొదలుపెట్టాడు. ఏమని? నీకెలాగో పిల్లలు పుట్టరు, నీ తమ్ముడు అంటే నా కొడుకుని దత్తత తీసుకుని ఆస్తంతా వాడి పేరు మీద రాసేయి అన్నాడు. ఈ ఆలోచనతోనే తన తండ్రి తనకొక నపుంసకుడి చేత పెళ్లి చేయించాడన్న విషయం సింగారవ్వకు అర్థమైంది. తండ్రి మీద అసహ్యం కలిగింది. అతని మాటకు ససేమిరా అంది. అలా అయితే మరియతో నీకు సంబంధం ఉందని నీ భర్తకు చెప్తానని బెదిరించాడు. అటు భర్తతో సుఖం లేదు, ఇటు ఇంట్లో మరియ ఒత్తిడి, ఇప్పుడు తండ్రి తన మీద చేస్తున్న అన్యాయం. సింగారవ్వకు లోకమంతా చీకటిగా మారింది. ఏం చేసేది? తను బిడ్డను కంటేనే భవిష్యత్తు. కానీ ఎలా? భర్తను బలవంతం చేయక తప్పదు. చేసింది. కానీ ఆయన మూర్ఛపోవటం తప్ప లాభం లేదు. ఇటు తండ్రి నుంచి ఒత్తిడి. ఆ క్షణాన ఆమెను మరోసారి మరియా ఆదుకున్నాడు. ఆమె తండ్రిని చంపి తన పగ తీర్చుకున్నాడు. ఆమె భర్త పోగొట్టుకున్న ఆస్తిపత్రాలను తిరిగి తెచ్చాడు. singaravva తండ్రి మీద పగ తీర్చుకోవడం తప్ప తనకు ఆమె మీద ఏ కోరిక లేదని వివరించాడు. ఆమెకు తత్వం బోధపడింది. తన జీవితాన్ని తానే దిద్దుకోవాలని నిశ్చయించుకుంది. అతనితో కలిసి శారీరక సుఖాన్ని పొందింది. గర్భవతి అయింది. భర్త అమాయకుడే కానీ ఏమీ తెలియని వాడైతే కాదు. ఆమెను నిలదీశాడు. సింగారవ్వకు ఇప్పుడు భయం లేదు. తనకంటూ తన కడుపులో పెరుగుతున్న బిడ్డ ఉంది. ధైర్యంగా నిజం చెప్పింది. తానేమీ తప్పు చేయలేదని, బిడ్డలు లేని ఆడదానిలా బ్రతకలేనని ఈ పని చేశానని వివరించింది. భర్త తట్టుకోలేకపోయాడు. భార్య చేసిన పనిని ఉత్తరంలో రాసి తుపాకీతో తనను తానే కాల్చుకుని మరణించాడు. మరోసారి singaravva జీవితం అగాధంలో పడే సమయాన మరోమారు మరియ వచ్చి ఆ ఉత్తరాన్ని చింపేసి ఆ తుపాకీని పట్టుకుని తానే ఆయన్ని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. జైలుకు వెళ్ళాడు. singaravva బతుకు బాగుపడింది. కొన్నాళ్లకు మగబిడ్డకు జన్మనిచ్చింది. కథ పూర్తయింది. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత, సాహిత్య అకాడమీ మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర కంబార రాసిన కన్నడ నవల singaravva మత్తు అరమణే అంటే singaravva మరియు రాజభవనం కథ ఇది. ఈ నవల ఆధారంగా ప్రముఖ దర్శకుడు టిఎస్ నాగభరణ కన్నడలో singaravva సినిమా తీశారు. 2003లో ఉత్తమ కన్నడ చిత్రంగా జాతీయ పురస్కారం అందుకున్న ఈ సినిమాలో సింగారిగా ప్రేమ అద్భుతంగా నటించారు. ఆమె భర్తగా నపుంసక పాత్రలో అవినాష్ అంటే చంద్రముఖిలో రామచంద్ర సిద్ధాంతి ఫేమ్ నటించడం నిజంగా సాహసం. అత్యంత గంభీరంగా కనిపించే అవినాష్ ఆ పాత్ర కోసం తన బాడీ లాంగ్వేజ్ని, గొంతును పూర్తిగా మార్చుకున్నారు. కొత్త నటులు చాలా స్ఫూర్తి పొందాల్సిన విషయాలవి. singaravva మత్తు అరమనే నవలను కె సురేష్ తెలుగులోకి singaravva పేరుతో అనువదించారు.
ఈ కథకున్న మరో విశేషం ఏంటంటే దర్శకులు సౌమ్యవర్మ దర్శకత్వంలో ప్రముఖ కన్నటి లక్ష్మీ చంద్రశేఖర్ ప్రధాన పాత్రలో దీన్ని నాటకంగా మార్చారు. 2013లో పలు ప్రఖ్యాత వేదికలపై ఈ నాటకాన్ని ప్రదర్శించారు. మీరు ఈ సినిమా చూడండి, యూట్యూబ్లో అందుబాటులో ఉంది. అందమైన సంగీతం, అపురూపమైన సినిమాటోగ్రఫీ, గొప్ప నటన అన్నీ కలిసిన చిత్రం ఇది. అనువాద నవల కూడా చదవండి. కథలో కొంత మార్పు ఉన్నా రెండు ఎంచదగ్గ విశేషాలే. మరి నాటకం? ఎవరైనా singaravva కథను తెలుగులో నాటకంగా మారిస్తే బాగుంటుంది. ఆ ప్రయత్నము జరగాలి. ఇంతకీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.